Hello అండి, ఈరోజు మా మమ్మీ ఈవినింగ్ స్నాక్స్లో ఆనియన్ పకోడా చేశారు. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. తినే కొలది తినాలి అని ఖచ్చితంగా అనిపించే రెసిపీ అనమాట. అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దాము అని చెప్పి వీడియో షూట్ చేసా. పదండి ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని ఇలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వలన ఆనియన్స్లో నుండి వాటర్ రిలీజ్ అయ్యి ఉప్పు, కారం ఇవన్నీ కూడా ఆనియన్స్కి బాగా పడతాయి అన్నమాట. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం వంట సోడా కూడా వేసి వీటిని బాగా ఒకసారి కలపాలి. ఇలా మరి గట్టిగా ప్రెస్ చేయొద్దు, పిండి వేశాక అలా నార్మల్గా కలపాలి. దీంట్లో వాటర్ నార్మల్ వాటర్ వేసి కలుపుకోవాలండి. కాకపోతే దీంట్లో చాలా తక్కువ వాటర్ అయితే పడుతుంది. చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలన్నమాట. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయాల్సిన అవసరం ఉండదు. అసలు చాలా తక్కువ వాటర్ పడుతుంది. చూడండి, తక్కువ తక్కువగానే వేస్తున్నారు కదా. అలా తక్కువ వాటర్ వేస్తూనే అలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ పకోడా అసలు పెద్దగా ఆయిల్ అయితే లాగదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మరొక వైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. తర్వాత ఇలా బాగా ఆయిల్ కాగిన తర్వాతనే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడాల్ని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇలా వీటిల్ని బాండిల్కి సరిపడా వేసుకోండి. వేసిన వెంటనే గరిట పెట్టి తిప్పకండి. ఒక నిమిషం ఆగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కలిపితే సరిపోతుంది. ఇదిగోండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, వెంటనే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. పిండి కలపడంలోనే ఈ పకోడా టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. బాగా పిండి అంతా ఆనియన్స్కి కోట్ అయ్యేలా కలపాలి. ఇంకో ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా వేసి చూపిస్తుంది చూడండి. నాకు అనిపిస్తుంది ఇవి ఈవినింగ్ స్నాక్స్కి the best అని చెప్పి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Thanks for watching.